నా పేరు మాజేతు, మాది ఎర్రవల్లి గ్రామం, మల్లన్న సాగర్ ఎర్రవల్లి గ్రామం మాది.
నమస్తే.
నాకు నేను అప్పటికే మల్లన్న సాగర్ పోకముందుకి నేను ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళు ఉన్నా.
ఉమ్,
నాకు ప్యాకేజ్ లేదు, ఏమీ లేదు. ఆడికొచ్చి ఆడ ఏమన్నాడు, మా అమ్మతో సంతకం పెట్టేసుకున్నాడు. అమ్మ నీకు నీకు ఇస్తాము, మీ కొడుకు కొడుకు ఇస్తామని చెప్పారు. చెప్పి చెప్పి ఇప్పుడు వీడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటారు, నీకు ఎందుకు ఇస్తాం, మీ అమ్మని కల్పించిన అంటుండు, మా అమ్మని కల్పించిన అంటుండు. మరి ఎందుకు ఇస్తావు? ఆల్రెడీ వేరే వేరే ఇప్పుడు తోట మండల్లో ఇండివిజువల్ ఇచ్చారు.
ఉమ్.
మా సింగారం ఎరవలి అంటే నీకు ఏం ఎందుకు ఇస్తాం, మేము మీ అమ్మని కల్పించినాం. కోర్టులో కేసు వేసిన కోర్టులో కేసు వేసినా కూడా డబ్బులు పట్టించుకుంటారు. ఎంఆర్ఓ సార్ ఏమంటుండు, బాబు నువ్వు ఇల్లు కాల్ చేయఖచ్చితంగా, నీ కోర్టు కేసు ఉంటే కోర్టు కేసు దొరుకుతాయని నాకు కాగితం రాపించుకున్నాడు. ఇప్పుడు కాల్ చేయమంటుండు. నాకు ఇద్దరు అమ్మాయిలు, వ్యవసాయం పోయింది, జాగా పోయింది, ఇల్లు పోయింది, అన్ని పోయింది, మొత్తం అంతా మొత్తం కోల్పోయినా.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు మరి?
నాకు ఇప్పుడు నేను డబుల్ బెడ్రూమ్ టెంపరీ ఇళ్ళలో ఉంటున్నా, మన గజ్వేల్ టెంపరీ ఇళ్ళ.
టెంపరీ.
ఇప్పుడు వాళ్ళు వచ్చి కాల్ చేయమంటారు. నాకు ప్యాకేజ్ రాలేదు, నాకు ఫ్లాట్ రాలేదు, ఏం రాలేదు. మా అమ్మకు వచ్చింది, మా అమ్మకు నాకు కల్పించిన అంటుండు. అప్పుడేమో ఇండివిజువల్ ఇచ్చిన అంటుండు. ఇప్పుడు ఇక్కడికి రాగానే ఏమంటుండు, నీకు ఎందుకు ఇస్తాం, మీ అమ్మకి కల్పించింది నీకు రాదంటుండు. మళ్ళీ
ఆర్డీఓ ఏమంటారు?
ఆర్డీ కూడా కదా అంటుండు, కలెక్టర్ కదా అంటుండు. మేము మస్తు సార్లు తిరిగినాం, ఎవరు పట్టించుకుంటారు. వస్తే వస్తే ఏమంటే బడ్జెట్ లేదంటారు. మొన్న రీసెంట్లీ మా అక్క చనిపోయింది. మా అక్క చనిపోతే ఆడ గజ్వేల్ శ్మశాన వాటికి మరి వాళ్ళు ఇస్తలేరు. వాళ్ళు పెద్ద పెద్ద లీడర్తో చెప్పి చెప్తే అప్పుడు వాళ్ళకి ఇచ్చారు. మళ్ళీ మా అక్క చనిపోయిన రెండు నెలలకు మా కోడలు చనిపోయింది. ఆమె కూడా మేము రోడ్ల మీద ధర్నా చేసినాము. ఇలానే ప్రెస్ వాళ్ళు వచ్చారు, మాట్లాడారు, కలెక్టర్ వచ్చి మన ఆర్డీఓ సార్ వచ్చి మాట్లాడి ఇస్తే ఇస్తాం ఇంతవరకు. ఇప్పుడు ఆమె చనిపోతే ఆమె కూడా ఇవ్వలేదు. అది కూడా మళ్ళీ లాస్ట్ మళ్ళీ అది కూడా రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చనిపోతే ఇప్పుడు వాళ్ళు అని అంటారు, ఎట్లా ఎటు పోవాలి చనిపోతే. మీ హిందువుల్లో కానీ ముస్లిం ఏ ఎటువంటి జాగలేదు. ఒంటరి మహిళలు పాపం చాలా ముసలి పాపం వాళ్ళు కొడుకులు మన ఆస్తి ఉందంటే కొడుకులు ఎవరు గంజి వస్తారు. ఇప్పుడు వాళ్ళు ఆస్తి లేదని కొడుకులు ఎవరు వస్తారు. పాపం ముసలు దగ్గర దగ్గర ఇద్దరు మూడు అట్టకు చనిపోయారు ముసలోళ్ళు. వాళ్ళు కూడా ప్యాకేజీ లేదు, వాళ్ళు కూడా ఫ్లాట్ ఇల్లు లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఏమనంటే వస్తే వస్తే అంటారు. గవర్నమెంట్ ఇంతవరకు ఏం స్పందన లేదు. గత ప్రభుత్వం ఇస్తా ఇస్తాను ఆయన అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ ఖాళీ చేయని ఇస్తా అని చెప్పారు. ఆయన తిరిగి వచ్చినాం. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ని అడుగుతున్నామో, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది కదా, అలా లీడర్ని అడుగుతున్నామో వస్తే వస్తే బాబు బడ్జెట్ లేదు వస్తే అని కలెక్టర్ అంటారు, లీడర్లు అంటారు. వాళ్ళు కూడా ఎవరు పట్టించుకుంటారు.